Welcome to S R J collection. మంచి శారీస్ వచ్చాయండి, కొత్త స్టాక్ వచ్చింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే, మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి. అన్ని కలెక్షన్ ఒక్కొక్కటిగా చూపిస్తాను, కావాలంటే ఆర్డర్ చేయండి. కింద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. శారీ అయితే చాలా బాగున్నాయండి, మంచి మంచి కలెక్షన్. ఇది ఒక డిజైన్. క్లాత్ అయితే స్మూత్ క్లాత్లో వస్తుందండి. స్మూత్ అంటే చాలా స్మూత్ ఉంది. శారీ ఇలా ఉంటుంది. ఒక శారీ ఓపెన్ చేస్తాను. ఎవరికైనా రీసెల్లింగ్ చేసేవాళ్ళు, ఇంట్లో ఉండి చిన్నగా బిజినెస్ చేసేవాళ్ళు ఉంటే కాంటాక్ట్ అవ్వండి, హోల్సేల్గా పంపిస్తా. సెట్ వైజ్ తీసుకోవాలి. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇదండి, ఇలా ఉంటుంది బ్లౌజు. ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా బాగుందండి శారీ. వీటిలో కలర్స్ చూపిస్తా. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, ఇది ఒకటి, ఇది ఒక కలర్. శారీస్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా డోలా సిల్క్, డోలా సిల్క్లో క్రష్ ఫ్యాబ్రిక్, క్రష్ ఉంది, మొత్తం క్రష్ వచ్చింది ఇది. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ ఇది. వీటిలో కలర్స్ ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. డిజైన్ కూడా అంతే అండి, చాలా బాగుంది. ఒక శారీ ఓపెన్ చేస్తా.
ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే బ్లౌజ్ ఇలా ఉంది మేడం, ప్లెయిన్. చాలా బాగున్నాయండి శారీస్ ఇవి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా చాలా బాగుంది ఇది.